Tirupati జిల్లా చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిపై దాడి జరిగింది. నగరంలోని పద్మావతి మహిళా యూనివర్సిటీ ఆవరణలో ఈ ఘటన చోటు చేసుకుంది. యూనివర్సిటీలో భద్రపరిచిన ఈవీఎంలను పరిశీలించడానికి వెళ్తుండగా ఆయనపై వైసీపీ నేత భాను అనుచరులు దాడికి పాల్పడినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
అన్న ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ మహిళా యూనివర్సిటీ కాడ కారు అంతా పగలగొట్టి.
ఇక పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా వైసీపీ టీడీపీ మధ్య అయితే గొడవల పర్వం కొనసాగుతోంది. ప్రస్తుతం పద్మావతి మహిళా యూనివర్సిటీ దగ్గర ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
సుమిత్ర, ఇప్పటికి కూడా మహిళా యూనివర్సిటీ ఆవరణలో తీవ్ర ఉద్రిక్తకర వాతావరణం చోటు చేసుకుంది. ఇక్కడ ప్రస్తుతం చంద్రగిరి సెగ్మెంట్ తాలూకు ఈవీఎంలు భద్రపరిచారు. దాన్ని పరిశీలించడానికి ఈ మధ్యాహ్నం సమయంలో టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని ఇతర అనుచరులంతా కూడా ఆ మహిళా యూనివర్సిటీ లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించారు. ఇదే సందర్భంలో అక్కడే ఉన్న వైసీపీ నేత భాను అతని మనుషులు అనుచరులంతా కలిసి ఒక్కసారిగా పులివర్తి నాని వాహనంపై అటాక్ చేసినట్టుగా తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన కీలకమైన సీసీ ఫుటేజ్ కూడా విడుదలైంది. ఎర్ర వాహనంలో వచ్చిన దుండగులు ఒక్కసారిగా పులివర్తి నాని వాహనంపై దాడికి తెగబడ్డారు. ఎర్ర రెడ్ కలర్ కారులో నుంచి గొడ్డలంతా కూడా బయటకు తీసి వాహనంపై విచక్షణారహితంగా దాడి చేశారు. అంటే నానికి అడ్డుగా ఆయన ఆయన కాపాడటం కోసం ప్రయత్నించిన గన్ మ్యాన్ పైన ఒక్కసారిగా గొడ్డలు వేటు కూడా వేశారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. గన్ మ్యాన్ కు కంటి వద్ద తీవ్ర స్థాయిలో రక్త గాయమైంది. చివరకు విధిలేని పరిస్థితిలో గన్ మ్యాన్ రెండు రౌండ్లు గాల్లో ఫైర్ జరిపారు. చివరకు దాదాపు ఒక పదిహేను నిమిషాల పాటు పూర్తిగా ఓ ఫ్యాక్షన్ సినిమా ఫకీలో పులివర్తి నాని వాహనంపై దాడి జరిగింది. లోపలున్న నాని వాళ్ళంతా బయటకు దిగేయడంతో ఆ వాహనాన్ని తమ వాహనంతో ఢీ కొట్టించుకుంటూ నేరుగా తోసుకుంటూ వెళ్ళిపోవడం జరిగింది. పూర్తిగా ఒక సినీ స్టైల్లో ఈ అటాక్ జరిగింది. ఈ అటాక్ తర్వాత ఒక్కసారిగా నాని కంగారు పడ్డారు. దీంతో అక్కడి నుంచి దూరంగా వచ్చి అక్కడే మహిళ ఆవరణలో ఆయన రోడ్డు పైన పడుకునేశారు. దీంతో ఆయన ఎవరైతే సతీమణి ఉన్నారో సుధారెడ్డి ఒక వీడియో విడుదల చేసింది. ఆ ఉన్న ఫలంగా కార్యకర్తలంతా మహిళా ఇక్కడికి రావాలని చెప్పి దీంతో ఒక్కసారిగా చంద్రగిరి నియోజకవర్గ వ్యాప్తంగా టీడీపీ కార్యకర్తల శ్రేణులంతా కూడా పద్మావతి మహిళా యూనివర్సిటీ ఆవరణలోకి రావడం జరిగింది. దీంతో కార్యకర్తలంతా ఇంత జరిగిన దాడిని ఏమాత్రం జీర్ణించుకోలేక అక్కడే ఉన్న కొన్ని వాహనాలపై దాడికి ప్రయత్నించారు. ఈ నేపథ్యంలో కొంతమంది గుర్తులేని వ్యక్తులు అక్కడున్న ఒక కారుని ధ్వంసం చేశారు. అట్లాగే ఒక మోటార్ బైక్ ని కాల్చివేశారు. చివరికి పోలీసు వాహనంపై కూడా దాడికి తెగబడ్డారు. కొద్దిసేపటి క్రితమే అంటే దాడి తాలూకు సీసీ ఫుటేజ్ కూడా విడుదలైంది. ఆ సీసీ ఫుటేజ్ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పులివర్తి నాని వాహనం పైన అత్యంత అమానుషంగా పూర్తిగా సినీ ఫకీలో ఈ దాడి జరిగినట్టుగా తెలుస్తోంది. మొత్తంగా పోలీసులు కూడా ఏమి చేయలేని స్థితిలోకి వెళ్ళిపోయారు. వేలాది మంది సుమిత్ర చెప్పండి.
అంటే మురళి, మురళి, అంటే ఇది ప్లాన్డ్ అటాక్ గా కనిపిస్తోందా? అసలు దీన్ని అంటే ఎలక్షన్ మూమెంట్ లో లాగా కనిపిస్తుందా, లేకపోతే ఏమైనా పగలు కక్షలు కనిపిస్తున్నాయా? అసలు ప్రాథమికంగా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంది?
నిజానికి నిన్న సాయంత్రం పోలింగ్ ముగిసిన తర్వాత మొత్తం నియోజకవర్గం అంతా కూడా నివురు గప్పిన నిప్పులా మారిపోయింది. ఎప్పుడు ఎక్కడ అటాక్ జరుగుతుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. నిన్న రాత్రి పులి పులివర్తి వారి పల్లిలో గొడవ జరిగింది. అటు తర్వాత నిన్న రాత్రి అర్ధరాత్రి దాటే వరకు కూడా రామరెడ్డిపల్లి, కూచివారిపల్లిలో ఒక బీభత్సమైన రణరంగ వాతావరణం చోటు చేసుకుంది. అక్కడ కూడా టీడీపీ వైసీపీ కార్యకర్తలు బాహాబాహికి దిగారు. దీంతో వైసీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మోహిత్ రెడ్డి వాహనాన్ని తగులబెట్టారు. చివరకు మోహిత్ రెడ్డిని ఒక గ్రామంలో నిర్బంధించారు. ఈ రాత్రి జరిగిన తాలూకు ప్రతిస్పందనగా ఇవాళ నాని పైన బహుశా దాడి జరిగి ఉండవచ్చని తెలుస్తోంది. మొత్తంగా ఈ మొత్తం చంద్రగిరి ప్రాంతం అంతా కూడా నిన్న సాయంత్రం నుంచి పూర్తిగా అట్టుడికి పోతుందని చెప్పక తప్పదు. రెండు పార్టీలకు చెందిన కార్యకర్తలు, పార్టీ శ్రేణులు అయితే కూడా తీవ్ర ఆగ్రహంతో ఊగిపోతూ ఉన్నారు. మొత్తంగా నియోజకవర్గంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. నిజంగా ఎవరైతే ఈ రెడ్ కలర్ లో వచ్చి వాహనాలు వచ్చి దాడి చేశారో ఆ రెడ్ కలర్ వాహనాన్ని అక్కడే వదిలేసి వెళ్లిపోయారు. దీంతో టీడీపీ క్యాడర్ అంతా కూడా రెడ్ కలర్ వాహనం పైన దాడి చేసి వాహనంలో ఏం చూసే ప్రయత్నం చేశారు. ఒక ఒక గ్రా తిరుపతి రూరల్ ఒక గ్రామానికి సంబంధించిన కొంతమంది వ్యక్తుల ఆధార్ కార్డులు, దానిలో ఇతర పత్రాలు దాంట్లో లభించింది. మొత్తంగా ఇది రామచంద్రాపురం మండలం జెడ్పీటీసీగా ఉన్న భాను, అతని అనుచరులు ఈ దాడికి పాల్పడినట్లుగా ప్రాథమికంగా అనుమానిస్తూ ఉన్నారు. మొత్తంగా ఈ కేసుని చాలా సీరియస్ గా తీస్తారు. కొద్దిసేపటి క్రితం అంటే మరి కాసేపట్లోనే స్వయంగా జిల్లా ఎస్పీ ఘటనా స్థలానికి రాబోతున్నారు. కొద్దిసేపటి క్రితం మహిళా యూనివర్సిటీ వద్ద పూర్తిగా పరిస్థితి ఆ చేయి దాటిపోవడంతో ఒక్కసారిగా సాయుధ బలగాలంతా కూడా ఒక వాహనంలో రావడం జరిగింది. దీంతో వారు ఒక్కసారిగా లాఠీలకు పని చెప్పారు. పదిహేను నిమిషాల పాటు ఇక్కడ పూర్తి స్థాయిలో లాఠీ చార్జ్ జరిగింది. ఈ నేపథ్యంలో అందరూ కూడా చల్లా చెదిరైపోయారు. చాలా మందికి గాయాలయ్యాయి. టీడీపీ కార్యకర్తలకు ఇతర సామాన్య గాయాలయ్యాయి.
అంటే మురళి,
సుమిత్ర,
ఇలాంటి సిచ్యువేషన్ అంటే నియోజకవర్గం మొత్తం కూడా ఇలాంటి వాతావరణం ఉన్నప్పుడు ల్యాండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. అలాగే ఈవీఎంలు కూడా స్ట్రాంగ్ రూమ్ లోకి చేరుకున్న సమయంలో అంటే ఇలాంటి దాడులు జరుగుతూ ఉంటే మరి పోలీస్ శాఖ ఏమైనా హెచ్చరికలు జారీ చేసిందా? ఎవరైనా అదుపులోకి తీసుకుందా?
నిజానికి నిన్న సాయంత్రం నుంచి కూడా పోలీస్ శాఖ తరపున ఒక విజ్ఞప్తులు వస్తూ ఉన్నా ఉన్నాయి. రెండు పార్టీలకు చెందిన కార్యకర్తలు సంయమనం పాటించాలి, ఎక్కడ కూడా చట్టాన్ని తమ చేతిలోకి తీసుకునే ప్రయత్నం చేయవద్దు అంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా పూర్తిగా పరిస్థితి అంటే రెండు పార్టీలు వైసీపీ టీడీపీ పార్టీకి చెందిన కార్యకర్తలు దీని ఒక ప్రెస్టీజ్ గా తీసుకున్నారు. నిన్న సాయంత్రం నుంచి అనేక పల్లెలు, దాదాపు ఐదారు తిరుపతి రూరల్ మండలంలోనే అనేక విలేజెస్ లో వరుసగా దాడులు జరుగుతూనే ఉన్నాయి. అంటే నిన్న మధ్యాహ్నం పోలింగ్ సమయంలో అదే ఓటర్ల I mean ఏజెంట్ల మధ్య గొడవలు కావచ్చు, దొంగ ఓట్లు వేయించారన్న అంశం కావచ్చు, అక్కడ మొదలైన గొడవలు అర్ధరాత్రి వరకు కొనసాగుతూనే ఉన్నాయి. దాదాపు ఆరేడు గ్రామాల్లో ఈ గొడవలు జరుగుతూనే వచ్చాయి. చివరకు నిన్న మధ్యాహ్నం పులివర్తి నాని గ్రామం, సొంత గ్రామం పులివర్తి వారి పల్లిలో గొడవ చోటు చేసుకుంది. అటు తర్వాత రామిరెడ్డిపల్లిలో అయితే దాదాపు నాలుగు గంటల పాటు రణరంగం జరిగింది. అక్కడ టీడీపీ కార్యకర్తలు ఇల్లు ధ్వంసం చేశారు. వైసీపీ దీనికి బదులుగా వైసీపీ కార్యకర్తలు ఇల్లు ధ్వంసం చేశారు, ఇల్లు తగలబెట్టేశారు కూడా. చివరకు తెల్లవారు వరకు ఈ దాడులు కొనసాగుతున్నాయి. ఈ ఉదయం అక్కడ పోలీస్ పికెట్ కూడా ఏర్పాటు చేశారు. ఈ గొడవల తాలూ నుంచి ఇంకా బయటపడక ముందు ఏకంగా పులివర్తి నాని అటాక్ పైన ఒక ఒక అంటే మహిళా యూనివర్సిటీకి ఆవరణలో ఒక నిర్జన ప్రదేశం ఇది. మరో పది మీటర్ల దూరంలోనే మహిళా యూనివర్సిటీ మెయిన్ గేట్ ఉంటుంది. ఆ ఆయన గేట్ లోకి వెళుతుండగా ఒక్కసారిగా వాహనానికి అడ్డొచ్చి ఆయన వైట్ కలర్ ఆ వాహనాన్ని రెడ్ కలర్ వాహనంలో అడ్డొచ్చి అడ్డుకొని ఒక్కసారిగా కార్ మా కార్లలో నుంచి గొడ్డలి ఇతర మారణాయుధాలతో బయటకు తీసి కారు పైన ఒక్కసారిగా దాడి చేశారు. దీంతో కారు లోపలే ఉన్న నాని ఆయన సతీమణి ఉన్న పలంగా అక్కడి నుంచి కిందకు దిగేసి దూరంగా వెళ్ళిపోయారు. దీంతో ఒకరినొకరు సెక్యూరిటీ, మరోవైపు దుండగులు ఒకరినొకరు రాళ్లు విసురుకున్నారు, కత్తులతో దాడి చేసుకున్నారు. చివరకు ఏకంగా ఒక వ్యక్తి గొడ్డలు పట్టుకొని వచ్చి కారు పైన ఆ వాహనం పైన పూర్తి స్థాయిలో ప్రతాపం చూపించారు. చివరకు అడ్డొచ్చిన సెక్యూరిటీ పైన కూడా గొడ్డలతో దాడి చేశారు. దీంతో ఒక రౌండ్ ఫైర్ కూడా చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ తర్వాత నాని ఒక్కసారి అక్కడే సమస్యలు పడిపోవడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే నానిని అంటే దాదాపు ఆయన కింద పడిన తర్వాత మూడు రెండు గంటల పాటు ఇక్కడే ఆందోళన చేశారు. కొద్దిసేపటి క్రితమే పులివర్తి నానిని సిమ్స్ కు తరలించారు. సిమ్స్ లో ప్రస్తుతం ఆయనకి చికిత్స కొనసాగుతుంది. నానికి కూడా కాలి వద్ద ఎడమ చేతి పైన కూడా తీవ్రంగా గాయాలయ్యాయి. ఆ గొడ్డలతో కొట్టినట్టుగా, సమ్మెటతో కొట్టినట్టుగా చెప్తూ ఉన్నారు. మొత్తంగా కార్యకర్తలు అయితే తీవ్ర స్థాయిలో ఆగ్రహంతో ఊగిపోతున్నారు. మొత్తంగా ఇక్కడ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని ఒక ఉద్రిక్తకర వాతావరణం మహిళా యూనివర్సిటీల ఆవరణలో కొనసాగుతోంది. మొత్తం పరిస్థితిని అదుపులో తీసుకొని వచ్చేందుకు పోలీసులు భారీగా లాఠీచార్జ్ చేశారు.
అంటే మురళి మురళి ప్రస్తుతం ఇంకా కూడా అక్కడ హాట్ హాట్ గానే కనిపిస్తోంది, law and law and order issues కనిపిస్తూ ఉన్నాయి.
సునీత,
మరి పరిస్థితిని కంట్రోల్లోకి తేయడానికి పోలీస్ శాఖ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? అదనపు బలగాలను ఏమైనా రప్పిస్తున్నారా? వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కానీ హై అలర్ట్ కానీ ఎలా ఎలా అదుపులోకి తెస్తున్నారు?
కొద్దిసేపటి క్రితమే ఒక కొద్దిసేపటి క్రితమే ఒక వజ్ర వాహనం ఇక్కడ రావడం జరిగింది. అయితే వజ్ర వాహనం పైకి మొత్తం టీడీపీ క్యాడర్ అంతా పైకెక్కి ఆ వాహనాన్ని ధ్వంసం చేశారు. చివరకు అతి కష్టం మీద ఆ వాహనం మీద దాడిని స్వయంగా పులివర్తి నాని తనయుడు వినీలే అడ్డుకోవడం జరిగింది. వాహనం పోలీసు వాహనం జోలికి వెళ్లొద్దని చెప్పడంతో కార్యకర్తలు కొంతవరకు శాంతించారు. అయితే అటు తర్వాత పరిస్థితి ఏమాత్రం అదుపులోకి రావడం రాకపోవడంతో కేంద్ర సాయుధ బలగాలు అంటే ఆర్మీ జవాన్లు రావడం జరిగింది. వాళ్ళంతా కూడా ఘటనా స్థలానికి వచ్చిన తర్వాత ఉన్న పలంగా దాదాపు ఒక ఇరవై ముప్పై మంది బిఎస్ఎఫ్ జనాలు ఒక్కసారిగా తమ లాఠీలకు పని చెప్పారు. దాదాపు పది నిమిషాల పాటు తీవ్ర స్థాయిలో లాఠీ చార్జీ కొనసాగింది. ఈ ఘటనలో మీడియా వారికి కూడా తీవ్ర స్థాయిలో గాయాలయ్యాయి. కొంతమంది టీడీపీ కేడర్కు, అక్కడే ఉన్న దుకాణాల సముదాయాల వ్యక్తులకు, ఇతర ప్రజానీకానికి, టీడీపీ కార్యకర్తలు అందరికీ కూడా ఈ లాఠీ చార్జీలో గాయాలయ్యి అందరూ కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఇక్కడి నుంచి పరారవడం జరిగింది. అయితే పరిస్థితి మాత్రం ఇంకా అదుపులోకి రాలేదు. పార్టీ కేడర్ మాత్రం ఇంకా అక్కడే ఉన్నారు. లోపల ఏదైతే వైసీపీ అభ్యర్థి మహిళా యూనివర్సిటీ లోపల ఈవీఎంలు ఉన్నాయి. అక్కడే వైసీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఉన్నారు. ఆయన ఇక్కడికి వచ్చి మాట్లాడాలా అన్న నినాదంతో, ఆయన ఆయన చేరుకోవాలన్న నినాదంతోనే టీడీపీ కార్యకర్తలు ఆ వర్సిటీ ఆవరణలోనే ఈ స్థాయిలో గొడవకు దిగారని మనం చెప్పక తప్పదు. మొత్తంగా నాని అయితే చాలా వరకు దాదాపు రెండు గంటల పాటు ఆయన పూర్తిగా సమస్యలు పడిపోయి ఉన్నారు. టీడీపీ క్యాడర్ మాత్రం ఆయన్ని అక్కడే రోడ్డు పైన పడుకోబెట్టి నిరసనను కొనసాగించారు. ఇక మొత్తం అంటే చెవిరెడ్డి అనుచరులు ఈ స్థాయిలో గొడవకు దిగారనేది టీడీపీ నేతలు చేస్తున్న ప్రధాన ఆరోపణ. పోలీసులు దాదాపు వందలాది మంది ఘటనా స్థలం చేరుకున్నప్పటికీ పరిస్థితిని అదుపులో తీసుకురావడంలో మాత్రం పూర్తి స్థాయిలో విఫలమైనారని చెప్పదు, అంటే చెప్ప తప్పదు. ఆ స్థాయిలో టీడీపీ కార్యకర్తలు అక్కడికి వస్తారని పోలీసులు కూడా ఊహించలేదు. చివరకు ఏమీ చేయలేని పాలుపోని స్థితిలో ఉండడంతో కార్యకర్తలంతా కూడా వాహనాలపైన ధ్వంసం చేశారు. తమ నాయకుడు నాని పైన ఈ స్థాయిలో దాడి చేస్తున్నా పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారంటూ పోలీసుల పైన తీవ్ర స్థాయిలో ఆగ్రహంతో ఊగిపోయారు. వై చెవిరెడ్డి అను వ్యతిరేకంగా, పోలీసులు వ్యతిరేకంగా టీడీపీ క్యాడర్ నినాదాలు చేశారు. మొత్తంగా ఏదైతే దాడికి గురైన నా పులివర్తి నాని వాహనం అక్కడే ఉంది. దాడికి పాల్పడిన వ్యక్తుల తాలూకు రెడ్ కలర్ వాహనం కూడా ప్రస్తుతం అక్కడే ఉంది. ఆ చుట్టుపక్కల ఎవరు కూడా మీడియా కావచ్చు, ఇతర వ్యక్తులు కావచ్చు, ఎవరు కూడా దాని దగ్గరికి కూడా వెళ్లే పరిస్థితి కనిపించట్లేదు. రెండు వైపులా కూడా ఇతర రెండు పార్టీలకు చెందిన క్యాడర్ అంతా కూడా మోహరించి ఉన్నారు. అత్యంత ఉద్రిక్త వాతావరణం ఈ విద్యా సంస్థల ఆవరణలో, అంటే మహిళా యూనివర్సిటీ ఆవరణలో ప్రస్తుతం నెలకొని ఉంది. సుమిత్ర,
అంటే మురళి, ఇక్కడ రెండు పార్టీలకు సంబంధించిన గొడవ అయినప్పటికీ కూడా సాధారణ జనజీవనానికి ఆటంకం కలిగించేలాగా రెండు పార్టీల వ్యవహార శైలి, అక్కడ క్యాడర్ వ్యవహార శైలి కనిపిస్తోంది. మరి అక్కడ సిచ్యువేషన్ కంట్రోల్ చేయాల్సిన బాధ్యత పోలీసుల పైన ఉంది. మరి ప్రస్తుతానికి అలాంటి చర్యలు కనిపిస్తున్నాయా? అలాగే ఇక్కడ టీడీపీ కార్యకర్తలు బైఠాయించి నినాదాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఏం డిమాండ్ చేస్తున్నారు అసలు?
అంటే ఎక్కడైతే ఘటన జరిగిందో అదే ప్లేస్ లో పులివర్తి నాని ఒక్కసారిగా నేల మీద పడుకునేశారు. దీంతో పార్టీ కేడర్ అంతా కూడా ఆయన ఆయనకి సహకరిస్తూ అక్కడే నేలపైన బైఠాయించారు. దీంతో మహిళా యూనివర్సిటీ ఆవరణలో ఉద్రిక్తకర వాతావరణం చోటు చేసుకుంది. ఎప్పుడైతే వాళ్ళు అలా కూర్చున్నారో ఈ సందేశం మొత్తం చంద్రగిరి నియోజకవర్గ పరిధిలోని ఆరు మండలాలకు కూడా వెళ్ళిపోయింది. దీంతో వేలాది మంది పార్టీ కార్యకర్తలు నానికి మద్దతుగా తిరుపతికి చేరుకొని ఈ ఆందోళనలో పాల్గొనడంతో పరిస్థితి ఒక్కసారిగా చేయి దాటిపోయిందని చెప్పక తప్పదు. అయితే మరి మొత్తంగా ఎవరైతే దాడికి పాల్పడిన వ్యక్తులు ఒక ఇప్పటికే ఒక సీసీ ఫుటేజ్ లభించింది. ఆ సీసీ ఫుటేజ్ లో దాడికి పాల్పడిన వ్యక్తుల వివరాలు, వాళ్ళ ముఖ చిత్రాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. వారు వాడిన మారణాయుధాలు కూడా ఇందులో కనిపిస్తున్నాయి. కాబట్టి వారిని స్వయంగా టీడీపీ నేతలే ఎదురుగా ఉన్న ఒక కారుకు బిగించిన కెమెరా నుంచి లభించిన దృశ్యాలు ఇవి. వారు టీడీపీ నేతలే ఆ దృశ్యాలను విడుదల చేశారు. అందులో దాడి దాడి తాలూకు వివరాలు, చేసిన వ్యక్తుల వివరాలు అంతా కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. కాబట్టి అందులో కనిపిస్తున్న వ్యక్తుల్ని తక్షణం అరెస్టు చేయాలా, వారిపైన హత్యాయత్నం కింద కేసు నమోదు చేయాలా, వారికి పురిగొలు వారిని పురిగొల్పిన వ్యక్తుల మీద కూడా కేసు నమోదు చేయాలని చెప్పి టీడీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు నాని మాత్రం దాదాపు రెండు గంటల పాటు అలాగే రోడ్డు పైన బైఠాయించి తమ నిరసనను కొనసాగించారు. ప్రస్తుతం ఆయన సిమ్స్ లో చికిత్స పొందుతున్నారు. నానికి ఎడమ కాలు, ఎడమ చేతి పైన తీవ్రంగా గాయాలయ్యాయి. కొద్దిసేపు వరకు ఆయన మాట్లాడే పరిస్థితి కూడా లేకుండా ఉండింది. చివరికి అతి కష్టం మీద ఆయన్ని కొద్దిసేపటి క్రితమే స్విమ్స్ కు తరలించారు. అయితే పోలీసులు మాత్రం వాళ్ళకంటే నచ్చచెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో ఎలాగూ సీసీ ఫుటేజ్ ఉంది కాబట్టి దాని ఆధారంగా వ్యక్తుల్ని అరెస్ట్ చేస్తాము, కాబట్టి మీరు ఈ ఆందోళన విరమించాలని చెప్పి వారిని పలుమార్లు బ్రతిమలాడినప్పటికీ టీడీపీ కేడర్ మాత్రం ఏమాత్రం శాంతించలేదు. తమ నిరసనలు కొనసాగిస్తున్నారు.
Okay,
Sumitra.
thank you Murali for the updates.